Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో నామినేషన్ల వివరాలు. సార్వత్రిక ఎన్నికలు నామినేషన్లు స్వీకరణ ఆఖరి రోజు గురువారం 15 మంది అభ్యర్థులు 16 నామినేషన్ పత్రాలు దాఖలు చేయడం జరిగింది అని 62 తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి కె చెన్నయ్య తెలిపారు. నామినేషన్లు వేసిన అభ్యర్థుల వివరాలు. వైఎస్సార్సీపీ అభ్యర్థిగా తాడేపల్లిగూడెంకు చెందిన కొట్టు సత్యనారాయణ 2 నామినేషన్ పత్రాలు దాఖలు చేయడం జరిగింది. నడపన అచ్యుతకుమార్ తాడేపల్లిగూడెం స్వతంత్ర అభ్యర్థిగా ఒక సెట్టు నామినేషన్ చేయడం జరిగినది. పల్ల వజ్జల శ్రీరామకృష్ణ శర్మ తాడేపల్లిగూడెం జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థిగా ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేయడం జరిగినది. Marnidi Sekhar Tadepalligudem Indian National Congress party అభ్యర్థిగా ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేయడం జరిగినది. భూసన బోయిన ఆంజనేయులు ఉంగుటూరు జాతీయ జనసేన పార్టీ అభ్యర్థిగా ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేయడం జరిగినది. మేక వెంకటేశ్వరరావు వీరవాసరం మండలం Andaluru Pyramid Party of India అభ్యర్థిగా ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేయడం జరిగినది. ఎంవివిఎల్ నారాయణ జిల్లా స్వతంత్ర అభ్యర్థి నల్లజర్ల తూర్పుగోదావరి ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. కొట్టు సాధాని కుమారి తాడేపల్లిగూడెం వైఎస్సార్సీపీ పార్టీ అభ్యర్థిగా ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. బొలిశెట్టి శ్రీనివాస్ గుంటూరు జిల్లా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేయడం జరిగినది. ఉంగరాల పద్మ తాడేపల్లిగూడెం స్వతంత్ర అభ్యర్థిగా ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. దేవతి పద్మావతి తాడేపల్లిగూడెం స్వతంత్ర అభ్యర్థిగా ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేయడం జరిగినది. బొలిశెట్టి రాజేష్ తాడేపల్లిగూడెం స్వతంత్ర అభ్యర్థిగా ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేయడం జరిగినది. లంక ప్రసాద్ పెంటపాడు మండలం వల్లూరుపల్లి స్వతంత్ర అభ్యర్థిగా ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేయడం జరిగినది. గెద్దాడ సువర్ణరాజు పెంటపాడు స్వతంత్ర అభ్యర్థిగా ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేయడం జరిగినది. కట్ల గంగరాజు తాడేపల్లిగూడెం స్వతంత్ర అభ్యర్థిగా ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేయడం జరిగినది. ఈ నెల 18వ తేదీ నుండి నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైందని రిటర్నింగ్ అధికారికి కె చెన్నయ్య తెలిపారు. 7 రోజులలో 21 మంది అభ్యర్థుల నుండి 28 నామినేషన్ పత్రాలు స్వీకరించడం జరిగింది అని తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి కె చెన్నయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి బి మురళీకృష్ణ, కార్యాలయం ఏఓఎల్ నరసింహారావు, సిబ్బంది పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.